ఇదైతే మాక్సిమం 25, 29,000 పడుతుంది.
ఓకే.
30,000 ఈ సైకిల్.
Okay.
1x9 speed gears వస్తాయి, మెకానికల్ డిస్క్ బ్రేక్స్ వస్తాయి, అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది.
ఓకే.
ఈ బేసిక్ 27 పాయింట్. మీకు అది అనుకోండి, అలా కాదు, మీకు రఫ్ రోడ్ కానీ బాగా గతుకులు వెళ్ళే రోడ్ బాగా గతుకులు ఉన్నా కానీ కొద్ది లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలన్నా కానీ అది మీకు హైడ్రాలిక్ డిస్క్ బ్రేక్స్ వస్తాయి.
అదా?
హైడ్రాలిక్ డిస్క్ బ్రేక్స్ అంటే ఏ గతుకుల్లో అన్నా మంచి స్పీడ్లో వెళ్ళి ఆపాలన్నా సరే అది మీకు అది బాగుంటుంది.
ఆ బ్యాక్ ఇది
అంటే లైట్ వెయిట్ కూడా వస్తుంది. షిమానో ఆల్టస్ బేసిక్ గ్రూప్ సెట్ వస్తుంది అందులో.
దానికి మనం పెట్టుకోవచ్చు కదా, అంటే I mean stand అని పెట్టుకోవచ్చు కదా, అదే బెటర్ అంటారు మీరు.
2x9 దేనికైనా దేనికి పెట్టుకోవచ్చు, దానికి పెట్టుకోవచ్చు. అంటే మీకు 30,000కి వెళ్ళే కన్నా 34,000 అది చాలా బెస్ట్ వేరియంట్.
34 అవుతుందా మొత్తం అది?
34 అవుతుంది అది.
ఓకే. క్రెడిట్ కార్డ్ అవుతుంది కదా మన దగ్గర? Okay. Gears and brakes, rider hydraulic brake. Okay, off road కూడా వెళ్తుంది ఇది
ఆఫ్ రోడ్ ఆన్ రోడ్ ఎట్లా గతుకుల రోడ్లో అయినా మీకు వెళ్ళిపోవచ్చు.
మొత్తం, ఎలాగైనా వెళ్ళొచ్చు. ఓకే, thank you, నేను చూస్తాను. Okay okay. So మాయా, నాకైతే అది నాకు చేశారన్నమాట, నాకు రిఫర్ చేశారు. అది ఆఫ్ రోడ్ కూడా వెళ్తుందట, హైడ్రాలిక్ బ్రేక్స్ అట. So let's see. నవ్వొచ్చింది మాయా, కిందన వేసుకోవడానికి 11,000. అది కూడా నేను ఎందుకు ఇలా పచ్చిగా మాట్లాడకూడదు, మనం షార్ట్ వేసుకోవడానికి 11,000 అట. ఇది పర్లేదు, ఏ మెత్త ఉంది మా, అంతే ఇంకేటి అవ్వలేదు. అబ్బా నవ్వు వస్తుంది. సైకిల్ రేట్లు బాగున్నాయి కానీ ఇవే కొద్దిగా దారుణంగా ఉన్నాయి. దెబ్బ కరెంటు పోయింది, దెబ్బ కరెంటు పోయింది. హెల్మెట్స్ అయితే 1000 రూపాయల నుండి ఉన్నాయి. గ్రీన్ బెస్టా బ్లాక్ బెస్టా? గ్రీన్ బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. సాక్స్లు, హ్యాండ్ గ్లౌస్ అట. ఒక్క మాట పంచుతుంది మామా. ఫాస్ట్గా వెళ్దాం అంటే వర్షం, బండి స్కిడ్ అవుతుంది. స్లోగా వెళ్దాం అంటే తడిసి ముద్దయిపోతాము. ఇప్పుడు కొద్దిగా శాంతించింది అమ్మ వర్షం తల్లి. ఎండకు కాసి, వానకు కాసి, కుక్కలకి నక్కలకి పిల్లలకు కాసి.
ఒకటి 10 నిమిషాలైనా కాలేదు కదా, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. మా ఏటి ఇది నాకు ఎక్కడ గ్యాప్ ఉండట్లేదు అసలు.
లోపల కిందకి వెళ్ళాల్సింది. ఇది బ్యారేజ్, ఇది మొత్తం కింద బ్యారేజ్. ఇది అదంతా కాటన్ బ్యారేజ్.
అది మొత్తం కాటన్ దగ్గర కట్టించాడా?
ఇదంతా కిందని Dhavaleswaram barrage.
Dhavaleswaram barrage. Okay, Dhavaleswaram barrage ఈ ఫస్ట్ గేట్ ఏమో ఇది కోనసీమ ఊర్లోకి వెళ్తుంది కాలువ నీరు మొత్తం.
కోనసీమ ఊర్లోకి వెళ్తాం. కాలువ, కాలువ నీరు, కాలువ బ్యారేజ్ అది.
అది అలాగా అది సముద్రం కలుస్తుంది. అది
అది అలా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. రావులపాలెం నుంచి,
ఏదన్నా
రావులపాలెం నుంచి అలా సముద్రంలోకి వెళ్ళిపోతుంది.
రాయలపాలెంలో సముద్రం.
అంతర్వేది
ఇది పాత బ్రిడ్జ్ అనేది.
కిందకి వెళ్ళొచ్చు, అండర్ గ్రౌండ్ మెట్లు ఉంటాయి, కింద మెట్లు ఉంటాయి, అలా వెళ్ళొచ్చు.
ఆహా, అందరూ నడుచుకుని వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు, అంటే క్లోజ్ అయిపోయింది కదా.
క్లోజ్ అయిపోయింది. ఓకే, వర్షం పడడం వల్ల చూడండి అయ్యా శుభ్రంగా.
అది గేట్, అది కనబడుతుంది కదా గేటు, దూక్కుని వస్తున్నారు చూడు, అలా నడుచుకుంటూ ఇలా రావచ్చు.
ఆహాహా, ఓకే, అలా నడుచుకొని వస్తారు.
ఇలా అక్కడ క్లోజ్ అయిపోయింది చూసావా, అది రోడ్డు అనమాట. అది ఇలా నడుచుకుని ఒకప్పుడు వే అనమాట ఇది, అది వే కిందకి అలాగా.
ఇదా
ఇది లేనప్పుడు మొత్తం క్లోజ్ అయిపోయింది.
ఇది మొత్తం వాటర్ వల్ల మొత్తం
గడ్డ ఎక్కువ ఉంది కదా, కనబడుతుంది కదా రోడ్డు.
మొత్తం వర్షం నీరు ఈ 2 రోజులకే
మొత్తం వర్షం మీదే గేట్. 2 రోజులు వర్షానికి ఇది మునిగిపోయింది మొత్తం.
హైలైట్.
మొత్తం లేకపోతే ఇసుక కనబడుతుంది ఇదంతా.
మొత్తం ఇసుక కదా, అదే అదే అన్న.
అలా
ఇది మొత్తం ఇలా మొత్తం సముద్రంలోకి వెళ్తుంది మొత్తం.
అలా సముద్రంలోకి వెళ్ళిపోతుంది.
Hi my welcome to my channel Kishanboddepalli. నా brother from another mother.
Jagadish
చాలా మందికి అడిగాను, ఎవరు హెల్ప్ చేయలేదు. ఈ జగదీష్ అన్న నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట, కొలీగ్. నాతో పాటు ఇప్పుడు Kanyakumari కి వస్తున్నారు. ఇది డే 1. ఓకే, ఇక్కడ డే 1 స్టార్ట్.
start.
ఇక్కడ ప్రతిదీ కూడా ఈచ్ టు పాయింట్ టు పాయింట్ మీకు నేను మొత్తం మీకు వీడియో అనేది మీకు ఇవ్వడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకేనా? Thank you.
Hi friend,
Like, share, subscribe.
like, share, subscribe.
అది ఇది పాత బ్రిడ్జ్ అనేది.
ఇది పాత బ్రిడ్జ్ కిందది కట్టింది.
ఓ ఫ్లోటింగ్ నిలవ ఉంది.
ఈ 2 రోజుల ఫ్లడ్కి ఎంత నీరు చూసావా?
అదే అదే మరి ఇప్పుడు మనం బ్రిడ్జ్ చూసాం కదా, ఆ బ్రిడ్జ్ ఏంటంటే మన కాటన్ ధర అయితే కట్టించారట. ఇది మన రాజమండ్రిది old bridge.
Cotton barrage,
ఇది ఏమన్నా old bridge.
old bridge,
Okay,
Dhavaleswaram barrage ఇది. ధవళేశ్వరం నుంచి Vijjeswaram వెళ్ళేది.
Dhavaleswaram barrage. ఓకే అమ్మమ్మ, మనం ఇప్పుడు రాజమండ్రిలోనే విఘ్నేశ్వరం ఇదిగోండి విఘ్నేశ్వరం పవర్ ప్లాంట్ అట ఇది.
విజ్జేశ్వరం బోర్డు ఉంది పవర్ ప్లాంట్.
ఓకేనా మాయో? ఇది మనకి రాజమండ్రి టు విజయవాడ వెళ్ళే దారిలోనైతే మనకి కనిపించింది.
రాజమండ్రి బైపాస్ అనమాట ఇది.
బైపాస్
ఇది ధవళేశ్వరం నుంచి మనం
ధవళేశ్వరం నుండి విజయవాడ బైపాస్కి వెళ్ళే రూట్లో మనకి పవర్ ప్లాంట్ అయితే ఉంది.
బైపాస్ రోడ్డు తగులుతుంది.
మరి పేపర్ మళ్ళీ అది
అది పేపర్ మిల్ అది. ఇది కొవ్వూరు దగ్గర బరెల్ గ్రౌండ్ అది.
ఇదే
ఇది పేపర్ మిల్ అది, రాజమండ్రి పేపర్ మిల్.
ఓకే,
ఇది కొత్త బ్రిడ్జి, ఇలా వెళ్ళిపోతాం Vizag వెళ్ళే బ్రిడ్జి అది.
కొత్త బ్రిడ్జ్ ఇది.
Vizag వెళ్ళేది కొవ్వూరు టు Vizag.
Vizag వెళ్ళారు.
అది రాజమండ్రి, మనం ఉండేది కొవ్వూరులో.
మొత్తం మనం ఉండేది కొవ్వూరు. మాయా గట్టి కొడుతుంది, వరదలు గట్టిగా ఉన్నాయి.
ఫ్లడ్కి మొత్తం అంతవరకు మునిగిపోయింది. గట్టి కొడదాం బాగా
జస్ట్ ఇదిగోండి
ఇక్కడ దాకా వచ్చేస్తుంది వాటర్.
వచ్చేస్తుంది, ఇంకా 2 రోజులు పడితే వచ్చేద్ది.
ఇక్కడ దాకా కొరత ఆగకుండా. ఏమంటారు శంఖపురుగులేనా? నత్తలు.
ఇదేనా మాయా? ఇప్పుడైతే మనం కొవ్వూరికి 15 కిలోమీటర్ దూరంలో ఉన్న గౌరీపట్నం ఊర్లో అయితే ఉన్నామయ్యా.
గౌరీపట్నం.
ఇదేంటంటే ఇది క్రిస్టియన్కి సంబంధించిన గుడి అన్నమాట. ఇది గత 28 సంవత్సరాలుగా మేరీమాత పండుగలు మహోత్సవములు చాలా అట్టహాసంగా జరుగుతుంది. ఇదేంటంటే మనకి గోదావరి పక్కన కూడా ఉంటుంది మాయా. ఈ గుడి ఏంటంటే స్పెషల్గా మీరు చూసారు కదా, దాదాపు 1,00,000 మంది అట్ ఏ టైం కూర్చోవచ్చు అన్నమాట, అంత పెద్దది ఇది. So let's go. ఏముందన్నా గుడికి రెండు వైపులా 2 ద్వారాలు ఇచ్చే మెట్లకి ఇచ్చారండి పైకి వెళ్ళడానికి. సో గుడి బయట నుండి ఉంటుంది.
పంచితే అనుబంధం.
లోపలికి వెళ్ళి వీడియో చేద్దాం అనుకుంటే ఫోన్స్ not అలవాటట. ఏం చేస్తాం, మన లెగ్ అంత బాగుంది. ఈ గోదావరిలో ఏంటంటే అండి మాయా, ఒక్కసారి నచ్చితే గుండెలో ఉంచుకుంటారు. ఇప్పుడు వచ్చి నేను ఒక 50-60 విగ్రహాలు చూసాను. అయితే కాటన్ ధర సార్ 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 కాటన్ గారు ఉన్నారు కదా, బ్రిడ్జ్ కట్టించారు అతనిది హైలైట్
ఓ
బెస్ట్.
రైట్గా ఉంటుంది.
తర్వాత మాయా మేమైతే పట్టుసీమ కదా ట్రై చేసాం, కానీ గోదావరిలో ఎక్కువ ఫ్లడ్ వల్ల ఏంటంటే మేము ఆగిపోయాము.
కానీ ఫ్లడ్ ఉంది, ఫ్లడ్ వల్ల
So better luck next time.
I will go to next trip.
చూడముచ్చటగా ఉంది ఈ స్థలము.
వస్తున్నా.
మాయా లాస్ట్ కదా మనం ఇప్పుడు కొవ్వూరు టు విజయవాడ హైవే ఎక్కేసాము. సో మధ్యలో toll gate, Vadlapalli toll gate అట, అక్కడ ఉన్నాం మాయా. సో ప్రకృతిని ఆస్వాదించాం ఇప్పటి వరకు. ఓకే, పిచ్చుకలు గూడు కట్టి లోపలికి వెళ్ళి ఓ పండుగ. మేహుడాన్ టెడన్ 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 టెడెడెడెన్. మొత్తం మునిగిపోయింది మాయా విజయవాడ. ఇదిగో మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు మాకు రూట్ ఎలాగుంటుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము వెళ్తున్నాం కానీ మా ఇది రోడ్ ఏంటంటే యాక్చువల్గా ఇది హైవే పక్కన ఉంది. అసలు హైవే పక్కన ఉన్నట్టయితే లేదు. మేము వెళ్ళిన హైవే తప్ప రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం మునిగిపోయింది. ఇవేంటంటే లోతట్టు ప్రాంతాలు అన్నమాట, అంటే నదికి దగ్గరగా ఉన్నవి ఇవి. చూడండి ఇల్లు ఎంతవరకు మునిగిపోయిందో మొత్తం. ఇదేంటంటే ఒక నర్సరీ అటు, ఇది కాయగూరలు అన్నీ ఇక్కడ అమ్ముతుంటారు. నర్సరీ కూడా ఇక్కడ ఉండేదట. పాపం చాలా లాస్ ప్రజలకి. దగ్గర దగ్గర 10 లక్షల మంది నిరాశ్రయులు అయ్యారట మాయ. ఓకేనా, ఈ కృష్ణానది వరదల వల్ల విజయనగరంలోన దాదాపు 10 లక్షల మంది నిరాశ్రయులు అయ్యారు. వాళ్ళకి నిద్ర, భోజనం, తిండి అన్నీ ఇంకా రోడ్డు మీద. చెప్తున్నా కదా ఫ్రాంక్గా చెప్పాలంటే మధ్యలో హైవే తప్ప మొత్తం ఇంకేటి మొత్తం మునిగిపోయింది. అసలు ఇంకేటి లేదు, విజయవాడ అనేది ఏటి లేదు. చాలా దారుణంగా. అది కూడా రాత్రి 12 నుండి కాదు ఉదయం 3 నుండి తెల్లవారుజామున 3 నుండి తర్వాత మధ్యాహ్నం వరకు వర్షం పడిందట. ఆ వర్షానికి ఇంతలా ఇంతలా బీభత్సమైంది విజయవాడలో. మొత్తం మునిగిపోయింది మరి విజయవాడకి ఈ రోడ్డు తప్ప ఇంకేం మిగలదు నాకు తెలిసే, మొత్తం మునిగిపోయింది.
పాపం కుక్క చూడు, పాపం ఇటాలీలో అర్థం కావట్లేదు, దానికి మధ్యలో ఉండిపోయింది పాపం. ఊరు మొత్తం మునిగిపోయింది మరి. పాపం వీళ్ళందరూ ఏంటంటే నిరాశ్రయులు. ఇంకా ఎన్ని రోజులు పాపం బయటనే వీళ్ళకి మొత్తం అసలు ఏంటి ఖాళీ లేవు, అసలు మొత్తం మునిగిపోయాయి. ఎందుకు చెప్పాను కదా మీకు, ఓన్లీ ఈ రోడ్డు తప్ప ఇటువైపు ఇటువైపు మొత్తం ఇల్లు మునిగిపోయాయి. ఒక్కరోజు వర్షానికి మళ్ళీ దేవుడి దయవల్ల ఈ రోడ్డు అని ఉంది, మేము బతికిపోయాం. లేదనుకో ఇంక మాకు ఇంకా జారమిఠాయి. పాపం మీరు అందరూ ఇంకా ఎన్ని రోజులు బయట ఉంటారు. ఒక 3 రోజులు పడుతుంది కదన్నా. అదే మునిగిపోయింది. ఇక్కడ మునిగిపోయింది ఏడుస్తుంటే కొంతమంది నాలుగు జాగ్రత్తలు అంటే లోపల స్నానం చేస్తున్నారు. ఏంటి బ్రో ఇంకేంటి రోడ్డుతో పని మునిగిపోయినాయి కదా. నారాయణ కాలేజ్ అదే. ఆ గేట్లు ఎత్తేసారు మయ్య, వాటర్ ఫ్లోటింగ్ ఎలా కొడుతుందంటే నిజంగా అంతే. ఆ ముందుకెళ్ళి వీడియో తీయడం కూడా చాలా భయం వేస్తుంది అనమాట. బ్రిడ్జికి దగ్గర ఇంచెస్లో ఉంది వాటర్, అదిగోండి మొత్తం సుడిగుండాలాగా ఉండి ఇంకా రాను రాను ఎక్కువ అవుతుంది వాటర్ అన్నమాట. అసలు చాలా అంటే చాలా డేంజరస్గా ఉంది ఈ కృష్ణానది మాత్రం. చూడండి అసలు వాటర్ మొత్తం మొత్తం వర్షపు నీరు, వరద. నేను అంటాను మనోడికి విజయవాడ క్రాస్ అయిపోయిన తర్వాత ఒక అరగంట ఆగుదాం అనేసి, బాగా బండి
మాయ లాస్ట్ కదా మనం మన ఆంధ్ర బోర్డర్కి వస్తాం మాయ. ఇది ఇంకా ఇక్కడ నుండి ఒక 60 కిలోమీటర్స్ వెళ్తే తమిళనాడు వచ్చేస్తుంది. ఓకే, సో ముందున ఏంటంటే 500 మీటర్స్లో పెట్రోల్ బంక్ ఉంది, కానీ దానికంటే నాకు ఇదే బెస్ట్ అనిపించింది స్టే చేయడానికి. ఇది ఒక చర్చ్ మాట, వాళ్ళకి అడిగి పర్మిషన్ తీసుకున్నాం. సో అయితే మాకైతే ఇలా స్టార్టింగ్ అక్కడ వేసుకోమన్నారు, లోపల గేట్ లోపల వేసుకోమన్నారు. సో మా బ్రదర్ అయితే కష్టపడుతున్నాడు వేయడానికి, వీడియో తీయడానికి బయటకు వచ్చాను. సో ఇది ఈ రోజు అయితే మేము చేసిన దినచర్య అయితే ఇది మాయా. ఓకే, నేను స్టార్ట్ అయిందంటే అయితే ఎస్కాట్ నుండి స్టార్ట్ అయ్యాను, కానీ రావడం నా కౌంటింగ్ మాత్రం Vizag కౌంటింగ్ చేసుకున్నాను. Vizag to Kanyakumari టూర్ మా ఫస్ట్ జర్నీ ఇది. Vizag to Kanyakumari టూర్ మా చేతులు కనిపించట్లేదా, లైట్లోకి వెళ్తున్నానండి.
Vizag to Kanyakumari tour నా ఫస్ట్ జర్నీ. సో ఫస్ట్ జర్నీతో నాకు హెల్పింగ్ వచ్చింది జగదీష్ బ్రో. సో మీకు ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ ఏంటంటే ఇదిగోండి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు సంఘం అడిగాను. సో నైట్ స్టే అయితే ఇక్కడ చేస్తున్నాం మాయా. సో టెంట్ అయిన తర్వాత మీకు మళ్ళీ మీకు ఫైనల్ వీడియో మీకు నేను చూపిస్తాను.
ఇదిగోండి మా టెంట్. సో ఫైనల్గా అలాగే టెంట్ తీస్తాం. సో నైట్కి ఎక్కడ మరి మాది స్టే ఈ చర్చ్లోను. సో నా బండి అయితే సేఫ్. పాపం నేనంత తొత్తరైన పాపం మీదైనా రా పాపం ఓపిక ఉండాలి కదా, ఆపకుండా కొట్టాను. సో నైట్ దీనికి రెస్ట్ మాయా. Okay okay then, good night all, జై హింద్. పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తూ ఉండండి.